ప్రిన్స్ కట్ బ్లౌజ్ అంటే మనకు చెస్ట్ బాగా కూర్చుంటుందో లేదో అనేసి అయితే డౌట్ ఉంటుంది కదా. ఏం డౌట్ అవసరం లేదండి. చెస్ట్ ఎక్కడైతే కూర్చోవాలో అక్కడే కూర్చునే విధంగా సింపుల్ ఈజీ మెథడ్లో మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, బ్యాక్ హుక్స్ అనమాట. ఈ బ్లౌజ్కి వచ్చేసి బ్యాక్ హుక్స్, కానీ మీకు బ్యాక్ హుక్స్ మాత్రం అసలు కనిపించట్లేదు కదా. సో హెవీ డిజైన్ అనమాట, చాలా బాగుంది. ఈ డ్రెస్కి ఈ డిజైన్ చాలా బాగా సెట్ అయిందనమాట. సో ఇది వచ్చేసి లెహంగా అనమాట, అంటే లంగా ఓన్ టైపు. సో దీన్ని మనం ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చేసుకుందాము. బ్యాక్ వచ్చేసి మీరు చూసారు కదా ఇందాక ఆ అమ్మాయి ఫొటోస్. సో బ్యాక్ వచ్చేసి డిజైన్ పెట్టాను, అలాగే బ్యాక్ హుక్స్ అనమాట. అలాగే మనకు ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్ హాఫ్ షేప్ మేడ వస్తుంది. సో ఇప్పుడు కటింగ్ ఏ విధంగా చేసుకోవాలని చూపిస్తాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నేను మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. ఆల్తీ బ్లౌజ్ అయితే ఇవ్వలేదన్నమాట. మెజర్మెంట్స్ తోటి మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నాకు మీటర్ లైనింగ్ అయితే ఇచ్చారు. సో దీన్ని మనము ఇప్పుడు నార్మల్గా ఇది అంచుల సైడ్ ఉంది కదా, ఈ గట్టి అంచు, ఆ అంచు సైడ్ వేసుకుంటే మనకు చేతుల కాడ క్లాత్ అనేది ఇంకా సంకపీసులు ఏం పడవన్నమాట. ఆల్రెడీ అమ్మాయి సన్న అమ్మాయే కాబట్టి సంకపీసులు ఏం పడవు. కానీ మన క్లాత్ అనేది ఫ్యూచర్లో తను లావైతే ఇంకా క్లాత్ అనేది ఎక్కువ పెట్టాలన్నమాట. ఎందుకంటే పెళ్లిగాని అమ్మాయిలకి క్లాత్ అనేది ఎక్కువ కంపల్సరిగా పెట్టాలి. ఒక 3 ఇంచులు కానీ కంపల్సరిగా ఉండాలి క్లాత్. సో అందుకోసం వచ్చేసి నేను ఇలా ఇట్లా కొంచెం క్లాత్ ఎక్కువ 3 ఇంచుల దాకా క్లాత్ ఎక్కువ తీస్తానమాట. సో అందుకోసము ఇలా ఈ అంచు అయితే వేస్తున్నా, అంటే గట్టంచు సైడ్ చేతులు అయితే పెడుతున్నా. మామూలు సైడ్ పెట్టుకోవచ్చు, కానీ నేను క్లాత్ ఎక్కువ పెట్టడం వల్ల ఇలా అంచు అయితే తీస్తున్నా. ఎవరైనా సరే మీటర్ బ్లౌజ్కి ఇక్కడ హ్యాండ్స్ అయితే తీసుకోండి. ఇలా తీసుకోవటం వల్ల మనకు చేతుల కాడ సంకపీసులు అనేవి పడవన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇట్లా మడత వేసిన తర్వాత ఈ గట్టంచులు అనేవి కొంచెం క్రాస్లు అలా వచ్చాయన్నమాట, వాటిని అయితే తీసేసాను. సో స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేసుకొని ఎక్కువ తక్కువలు ఉంటాయి కదా, వాటిని తీసేసాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని చూపిస్తా చూడండి. ఇది 4 మడతలు వేసుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడు ఆల్తి బ్లౌజ్ ఇవ్వలే కొలతలు ఇచ్చారు కాబట్టి నాకు 10.5 ఒరిజినల్ పొడవు, దానికి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకుంటే చేతులు అనమాట. ఇవి 1 ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు కింద అర్ధ ఇంచు కుట్ల కోసం, పైన అర్ధ ఇంచు కుట్ల కోసం కలుపుకుంటే మొత్తం టోటల్గా 11.5. దీంట్లో 11.5 దగ్గర మార్కింగ్ అనేది చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి 3 ఇంచులు అనేది తీసేసేయండి. 3 ఇంచులు అనేది తీసేసి ఈ క్లాత్ చివరన ఈ 11.5 దగ్గర ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఈ పైన పొడుగు దగ్గర మార్కింగ్ను అలాగే సంక డౌన్ దగ్గర మార్కింగ్ను కలుపుకుంటూ ఈ విధంగా షేప్ అనేది ఇలా ఇచ్చుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది ఇలా తీసేసుకోవాలి. చాలా సింపుల్ వేలో మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది. ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయినా నేను మామూలు బ్లౌజెస్ అయినా మీకు చాలా ఈజీ ప్రాసెస్లో మీకు బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తుంటాను. ఏమంటే కొంచెం లెంతీగా చెప్తాను అనమాట. చూపించేది కొంచెం క్లారిటీగా చూపించాలి అనే ఉద్దేశంతోనే మీకు కొంచెం లెంతీగా అయితే చూపిస్తున్నా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు 8 ఇంచులు అనమాట. 8 ఇంచుల సగము 4 ఇంచులు. ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి నేను 3 ఇంచులు అయితే ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకుంటున్నా. అందుకోసం వచ్చేసి నేను ఎక్స్ట్రా క్లాత్ 3 ఇంచుల దగ్గర ఇట్లా మార్కింగ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేస్తున్నా.
మనకు మరీ ఎక్కువ కూడా తీసుకున్నా కూడా ఒత్తుకున్నట్టు ఉంటుంది. సో అందుకోసం వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ 3 ఇంచుల కంటే ఇంకా ఎక్కువ పెట్టొద్దండి, ఒత్తుకుపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మన హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసిన సైడు చూడండి, చాలా సింపుల్ వేలో మీకు ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది చూపిస్తున్నాను. ఎక్కువ మనము ఒకటేసారి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకటేసారి వచ్చేలాగా చాలా ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, ఈ హ్యాండ్ సైడ్ ఇక్కడ ఎక్కువ తక్కువ ఉన్నాయి చూడండి, అటు సైడ్కు ఇలా క్లాత్ అనేది ఇలా పెట్టేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకేసారి వచ్చేస్తాయి అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఇలా పెట్టేసుకొని కింద ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటాయి కదా, వాటిని అయితే కట్ చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సమానంగా పెట్టేసుకోండి. మనకి అమ్మాయి వచ్చేసి సన్నమ్మాయి కాబట్టి మన క్లాత్ అయితే సరిపోతుంది. అందులో ఇది మీటర్ లైనింగ్ కాబట్టి ఎగ్జాక్ట్గా అయితే మనకు సరిపోతుంది. అంటే కొద్దిగా లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది అనమాట, ఆలోచన చేయాల్సిన అవసరం ఏమీ లేదు. సో చూడండి, ఇక్కడ వచ్చేసి కింద ఎక్కువ తక్కువలు ఉంటాయి కదా, వాటిని అయితే తీసేస్తున్నాను. ఇప్పుడు బ్లౌజ్ పొడవు అనేది చూసుకోవాలి. బ్లౌజ్ పొడవు మనము మన కొలతలు ఇచ్చారు కదా, వాటిని ప్రకారంగా మీకు చూపిస్తూ మీకు కటింగ్ అనేది చూపిస్తాను అండి. ఇప్పుడు వచ్చేసి నాకు బ్లౌజ్ పొడవు వచ్చేసి 13 ఇంచులు, వెస్ట్ వచ్చేసి అంటే నడుము లూజ్ వచ్చేసి 22 ఇంచులు, చెస్ట్ వచ్చేసి 27 ఇంచులు. ఇది వచ్చేసి పొడవు వచ్చేసి 13 ఇంచులు కదా, దానికి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకొని 14 ఇంచులు మొత్తం టోటల్గా 14 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఇది మనకు బ్లౌజ్ పొడవు మొత్తం మార్కింగ్ వచ్చేసి 14 ఇంచులు టోటల్. మామూలుగా అయితే కుట్టులోకి పోయి 13 ఇంచులు అనేది మిగిలాలన్నమాట మనకు బ్లౌజ్ పొడవు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజ్ పొడవు మార్కింగ్ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు మనం మడత పెట్టినటువంటి క్లాత్ మనకు సరిపోతుందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. చూసుకోవాలి అంటే మన కొలతలు అనేవి ఒకసారి చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నెక్ పొడవు మార్కింగ్ చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి కింద వచ్చేసి 4 ఇంచులు అయితే తీసుకున్నాను. దానికి మళ్ళీ ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా కలిపేసాను అనమాట. సో ఇది వచ్చేసి మనకు బ్యాక్ హుక్స్ అనమాట. కానీ మీకు కొంచెం క్లాత్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. అంటే మనకు నెక్ సైడ్ కొంచెం క్లాత్ ఎక్కువ తీసుకోవాలి. కానీ నేను మీకు సైడ్కి ఎక్కువ క్లాత్ అనేది తీసుకొని మీకు చూపిస్తాను. అది ఎలాగనేది ఈ వీడియోలో చూసేసేయండి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు నడుములు వచ్చేసి నాకు 22 కదా, 22ను 4 భాగాలుగా చేసేసుకుంటే ఎంతైతే వస్తుందో చూడండి. 22 4 భాగాలు చేసుకుంటే నాకు మొత్తము టోటల్గా వచ్చేసి ఎంత వచ్చింది, ఈ విధంగా టేప్ను 4 భాగాలుగా ఇట్లా మడత పెట్టేసుకుంటే అక్కడనే మనకు తెలిసిపోతుంది అనమాట. సో చూడండి, నాకు ఇక్కడ వచ్చేసి 4 భాగాల కింద ఒక మార్కింగ్ అయితే చేశాను. మళ్ళీ మనం బ్యాక్ పార్ట్ టక్స్లు వేసుకుంటాం కదా, అందుకోసం వచ్చేసి ఒక 1 ఇంచ్ అనేది కలిపాను. మనకి ఇక్కడ టోటల్గా కుట్ల కోసం వచ్చేసి నేను 3 ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. సో మీ దగ్గర క్లాత్ తక్కువ ఉన్నట్లయితే 2 ఇంచులు మ్యాక్సిమం ఎవరికైనా కానీ 2 ఇంచులు ఉండాలండి. కానీ నేను ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నా. ఇంకా 1 ఇంచ్ కంటే ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు, కానీ వీళ్ళు చాలా సన్నగా ఉంటారు కదా, మరి అంతా వేసుకున్న తర్వాత కుచ్చు కుచ్చుగా కనిపిస్తుంది అనమాట సైడ్లకి. అందుకోసం వచ్చేసి నేను ఇంకా 3 ఇంచులు ఓవర్ అయిపోతుంది అనేసి ఇంకా 3 ఇంచులు తీసేసుకున్నాను. సో చూడండి, ఇక్కడ బ్లౌజ్ పొడవు తీసుకున్న దగ్గర నుంచి ఇట్లా క్లాత్ అనేది ఇట్లా మడత పెట్టేసుకుంటే మనకి కింద వచ్చేసి బ్యాక్ పార్ట్ వస్తుంది, పైన వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు చూశారు కదా. సో మనం బ్లౌజ్ మార్కింగ్ చేసిన తర్వాత, బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసిన తర్వాత అక్కడ ఒక ఏలు పెట్టేసుకొని ఇక్కడ మిగిలిన క్లాత్ మొత్తాన్ని దీని మీద పండేసుకుంటే సరిపోతుంది, అంతే. చాలా ఈజీగా అయితే ఉంటుందండి ఈ బ్లౌజ్ కటింగ్ వచ్చేసి. సో ఇక్కడ వచ్చేసి మనకు ఇప్పుడు మళ్ళీ బ్యాక్ పార్ట్ పొడవు ఎంత తీసుకున్నామో అంత మార్కింగ్ అయితే చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి 14 ఇంచుల పొడవు అయితే తీసుకున్నాను అనమాట. మనకు బ్యాక్ పార్ట్ పొడవు మొత్తం 14 ఇంచులు తీసుకున్నాం కదా, అదే మార్కింగ్ ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఇక్కడ ప్రిన్స్ కట్ బ్లౌజ్ మనం సేపట్టీల వల్ల ఏం కట్ చేయము, సపరేట్గా మనం సేపట్టీలు అనేవి కట్ చేయనమాట. సో సేపట్టీలు అనేవి ఏమి ఉండవండి. మనకు ప్రిన్స్ కట్ బ్లౌజ్ చాలా ఈజీగా ఉంటుంది, తొందరగా కటింగ్ చేయొచ్చు, తొందరగా స్టిచ్చింగ్ చేయొచ్చు, అలాగే ఎక్కువ అమౌంట్ కూడా మనం తీసేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఇక్కడ వచ్చేసి నాకు చెస్ట్ వచ్చేసి 27 ఇంచులు. సో 27 ఇంచుల్ని 4 భాగాలుగా చేసేసుకోండి. టేప్ని ఇట్లా 27 ఇంచుల దగ్గరికి ఒక మడత వేసేసుకోండి. మళ్ళీ తర్వాత ఇదే మడతను మళ్ళీ తీసేసి ఇక్కడ దాకా వచ్చింది కదా, ఇక్కడ నుంచి మళ్ళీ ఒకసారి కొలుచుకోవాలి. అప్పటికి మనకు 4 మడతలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. ఓకేనా? ఈ విధంగా ఇట్లా చూసుకుంటే మనకు తెలిసిపోతుంది ఎంత ఏంటి అనేది. ఎంత వచ్చింది నాకు 7కు 2 గీతలు తక్కువ అయితే వచ్చింది. అంటే 27 ఇంచుల్ని 4 భాగాలుగా చేసుకుంటే నాకు 7కు 2 గీతలు తక్కువ వచ్చింది. చూడండి, మైనస్ పెట్టా అనమాట, 7కు 2 గీతలు తక్కువ అనేసి. సో చూసారు కదా, ఈ విధంగా 7కు 2 గీతలు తక్కువ దగ్గర ఇట్లా మార్కింగ్ అనేది చేశాను. ఇదే మార్కింగ్ ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా ఇక్కడ కుట్టు పడాలనేసి అర్థం అనమాట. ఇది మనకు ఎగ్జాక్ట్ కుట్టు, ఇక్కడ మనకు కుట్టు అనేది పడాలి. ఓకేనా? ఇంక ఇక్కడ వచ్చేసి మనము ఒక 3 ఇంచులు ఎగస్ట్రా తీసుకోవాలని చెప్పాను కదా, ఈ 3 ఇంచుల కోసము ఒక మార్కింగ్ అనేది చేసుకుందాము. సో ఇక్కడ వచ్చేసి 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది తీస్తున్నాను. ఇది వచ్చేసి 3 ఇంచులు ఎగస్ట్రా క్లాత్ అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇది కూడా ఒక లైన్ మార్కింగ్ అనేది చేసేసుకుందాము. ఇలా మార్కింగ్ అనేది చేసిన తర్వాత ఇప్పుడు నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, అలాగే మనకు సంక డౌన్ ఎంత తీసుకోవాలి అనేసి చాలా ఈజీ మెథడ్లో చెప్తానండి. ఇక్కడ వచ్చేసి మనకు చెస్ట్ వచ్చేసి ఎంత వచ్చింది, 7కు 2 గీతలు తక్కువ వచ్చింది. దాన్ని ఇట్లా సగం చేసుకుంటే ఎంత వస్తుంది, నాకు 3.5కు ఒక గీత తక్కువ అయితే వచ్చిందనమాట. 3.5 వచ్చిందిలేండి, దాని ఏముంది. సో దానికి మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి. అప్పుడు మనకు 4.5 అనేది మనకు షోల్డర్ అనేది వచ్చేస్తుంది. షోల్డరు మీకు ఏం కన్ఫ్యూజ్ అవసరం లేదు. చెస్టును సగం చేసుకొని, అంటే మనకు 7.2 వచ్చింది కదా, దాన్ని మనం సగం చేసుకొని ఒక 1 ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు షోల్డర్ ఎగ్జాక్ట్గా ఎంత కావాలనేది తెలిసిపోతుంది అనమాట. సో అదే ఇక్కడ మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు సంఖ కూడా అంతే అండి. సంఖ కూడా వీళ్ళకి ఈ సైజ్ వాళ్ళకి సంఖ కూడా మనకు షోల్డర్ ఎంతైతే తీసుకుంటామో సంఖ అంతే తీసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? సో సారీ అండి, నేను మీకు వీడియో బాగా క్లారిటీగా చూపించుకుంటూ వీడియో అయితే తీశాను, కానీ అక్కడైతే మొబైల్లో రికార్డ్ అయితే కాలేదనమాట. నేను చేసేటటువంటి మిస్టేక్ ఏంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు. వీడియో మొత్తం ఫుల్గా తీస్తున్నాను కానీ అక్కడ కెమెరాలో రికార్డ్ కావట్లేదు అనమాట. నేను డ్రెస్సులు ఆ వల్ల వీడియోస్ తీసి పెట్టుకున్నాను, వాటి ఇంకా నాకు ఎడిటింగ్ చేయడానికి టైం ఉండట్లేదు అనమాట. బ్లౌజెస్ ఎక్కువ ఉన్నాయి, స్టిచ్చింగ్ చేసుకుంటూ ఎడిటింగ్ చేసుకోవడానికి టైం లేదు. సో చాలా ఈజీగా మీకు ప్రిన్స్ కట్ అనేది ముందర భాగం ఈజీగా కటింగ్ చేసేలాగా చూపించాను, కానీ మిస్ అయిపోయానండి, వీడియో అయితే కనుక రికార్డ్ అవ్వలేదు. సో నేను నెక్స్ట్ వీడియోలో ఇంకా బ్లౌజెస్ వస్తూనే ఉంటాయి కదా, మళ్ళీ మీకు మంచి మంచి వీడియోస్ అనేవి చూపిస్తూ ఉంటాను. సో చూడండి, అమ్మాయికి వచ్చేసి ఎంత బాగా ఫిట్టింగ్ అనేది ఎంత బాగా వచ్చేసిందో. సో కొద్దిగా లూజ్ అయితే ఉంది, తర్వాత స్టిచ్చింగ్ అయితే చేస్తే ఆ అమ్మాయే నాకు లూజ్గానే ఉండేలేండి అక్క, ఇది కొంచెం క్లాత్ అనేది బిరుసుగుందనమాట, కుచ్చుకుంటుంది, కొంచెం లూజ్ ఉంటేనే బాగుంటుంది అనేసి అన్నది. సో చూసారు కదా ఎలా వచ్చిందో, బాగుంది కదా ఫ్రెండ్స్.